హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's Greeneries. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కార్తీక మాసం స్పెషల్ ఒత్తులు ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం ఛానల్లో ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేశానండి, తప్పకుండా చూడండి. చాలా రకాల ఒత్తులు ఉన్నాయండి. పువ్వొత్తులు, ఏకహారతి ఒత్తులు అండి, నిత్య దీపారాధన కూడా యూజ్ చేస్తారండి ఇవి, నిత్య దీపారాధనకండి ఇవి. అలాగే కట్ట ఒత్తులు, రుద్రవత్తి అంటారు కదండి అదండి, బిల్వదళం వత్తి, తులసి దళం వత్తి, కమలం వత్తి అంటారు కదండి. ఇది వచ్చేసి తులసి కొమ్మలకి ఇలాగ ఒత్తులు అయితే తయారు చేశానండి. గుళ్ళకి అది తీసుకెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది మనకి ఇది. ఓకేనండి, కార్తీక మాసంలో ఉపయోగపడే ఒత్తులండి ఇవన్నీ కూడా. ఇవేమో మనకి నిత్య దీపారాధనకండి. ఈ ఒత్తులు ఎలా చేసుకోవాలి ఏంటో మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూసి తప్పకుండా ట్రై చేయండి, అందరూ కూడా చేసుకోండి. కార్తీక మాసంలో చాలా ఉపయోగపడతాయండి. ఈరోజు నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా చేసుకోవాలంటే చూపిస్తానండి. నేనైతే ఇలా చేసుకుంటాను. చాలా ఈజీ అండి, మనకి మంచిగా వెలుగుతాయి కూడా అండి, ఆరిపోకుండా. ఎలా చేసుకోవాలి అంటే చెప్తానండి నేను. మన పాత వీడియోలో నేను ఆల్రెడీ ఈ పత్తి ఎలా క్లీన్ చేసుకోవాలి, ఈ పోమ్ ఎలా తీసుకోవాలి ఏంటన్నది నేను అంతా వీడియో చేసి పెట్టానండి. మన ఛానల్లో ఉంటుంది చూడండి తప్పకుండా. అలాగే ఇలా పోమ్ తీసుకొని ఇవి ఇలాగ ట్వంటీ లేయర్స్ అయితే చేసుకోవాలండి. ట్వంటీ చేసుకున్నాను నేను. ఎలా అంటే ఇలా కౌంట్ చేసుకోండి, one two three four five six nineteen twenty, ఇలా ట్వంటీ వేసుకొని ఇక్కడికి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే, ఇది పక్కన పెట్టుకుందామండి మనం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేస్తున్నాం కాబట్టి దీన్ని మనం ఎయిటీన్ ముక్కల కింద, పద్దెనిమిది ముక్కల కింద కట్ చేసుకుందామండి. మీ సిజర్స్తో అన్న చేసుకోవచ్చు, లేదు మీకు ఇలా ఈజీగా చేత్తో చేసుకోవాలనుకుంటే చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇలా ఎయిటీన్ పద్దెనిమిది ముక్కలు, మూడు వందల అరవై ఐదు కదండి, అంటే పద్దెనిమిది ఇంటూ ఇరవై. మనం ఇది ఇరవై లేయర్లు వేసాం కదా, ఇరవై పోములు ఇరవై చుట్లు వేసాం కాబట్టి మూడు వందల అరవై అవుతున్నాయి కదండి. అలా పద్దెనిమిది కట్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నాలుగు పద్దెనిమిది, ఓకే పద్దెనిమిది వచ్చినాయి కదండి. అలాగే మనం మూడు వందల అరవై ఐదు కాబట్టి ఇవి మూడు వందల అరవై అయినాయి కదండి. ఇంకొక ఐదు పోన్లు ఇలా పక్కన వేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆ ఐదు కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇవన్నీ ఈ పద్దెనిమిది అలాగే విడిగా ఐదు పెట్టాం కదండి, అన్నీ కలిపి ఒక సన్నటి పోము తీసుకొని ఇలా కట్ట కింద కట్టేసుకుందాం. ఇలా కట్టలాగా కట్టేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఏదో ఒక వైపు మీరు చక్కగా దాన్ని ఇలా మనం పువ్వొత్తికి పైన చేసుకుంటాం కదా, అలా పైన ఇలా చేసుకోవడమే. ఓకేనండి. కొంచెం విభూదిని అంటించుకొని చక్కగా కొంచెం దూది దగ్గర తీసుకొని ఇలా పైన మనం వెలిగించుకోవటానికి వీలుగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. బయట మనకి అమ్మే వాటికి కొన్నాటికి ఇలా ఉంటుంది, కొన్నాటికి ఉండదు కదండి. ఇలా లావుగా చేసేస్తారు. అలాగే అవన్నీ మిషన్ చేతలు ఎక్కువ వస్తాయండి, లావుగా వచ్చేస్తాయి. ఆవు నెయ్యి సరిగ్గా పీల్చుకోక, సరిగ్గా వెలగకుండా మధ్య మధ్యలో ఆరిపోతుంటాయి కదండి. మనం చక్కగా ఇంట్లో ఇలాగ సన్నగా పోము చేసుకొని మనం ఇలా చేసుకుంటే మనకి సన్నగా మంచిగా వస్తాయండి. ఆవు నెయ్యి బాగా పీల్చుకొని మంచిగా పూర్తిగా చివరి వరకు అయితే మాత్రం మనకి ఆరిపోకుండా అయితే వెలుగుతుందండి. కొంతమందికి అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, వెలిగించిన దీపం ఆరిపోతే ఏదో బ్యాడ్ జరుగుతుంది అని చెప్పి అలా అనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళకి అది కూడా ఇలా మనం చక్కగా సొంతంగా చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా, చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతేనండి. ఆవు నెయ్యి వేసుకొని చక్కగా మనం నానబెట్టుకుంటే ఇలా నిలబడుతుంది ఇది. చూసారా అండి, నేను ఆల్రెడీ ముందు రెండు చేసి పెట్టాను. ఇవండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఒత్తులు, అవి కూడా చేసి చూపిస్తానండి నేను. ఓకేనండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఇవండి. మన ఛానల్లో అలాగే బిల్వ ఒత్తులు ఎలా చేసుకోవాలి ఏంటో కూడా మన ఛానల్లో ఉంటుందండి. నేను ప్రీవియస్గా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. శివునికి చాలా ఇష్టం కదండి బిల్వ ఒత్తులు, అవి ఎలా ఉంటాయి ఏంటనేది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇవండి బిల్వ ఒత్తులు అంటే బిల్వదళం, అదే ఇదండి. కనిపించిందా? వీటిని బిల్వ ఒత్తులు అంటారు. ఓకేనండి. ఎలా చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, తప్పకుండా చూడండి. అలాగే ఈ కార్తీక మాసంలో చేసుకొని శివునికి పెట్టుకుంటే చాలా మంచిదండి, శివునికి చాలా ఇష్టం. ఓకేనండి.
అలానే ఈ కమలం వత్తు కూడా ఎలా చేయాలి ఏంటనేది నేను చూపిస్తానండి వీడియో మీకు. ఇది నూట ఎనిమిది పువ్వులు చేసుకోవచ్చు. అదే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా మనం ఇలా కమల పువ్వులా చేసుకోవచ్చు అండి. అది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనండి. మారేడు ఒత్తి అయితే అదండి. మారేడు ఒత్తి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ ఉందని చెప్పాను కదా, చూడండి తప్పకుండా. ఓకేనా అండి. మాసం స్పెషల్ కమలం వత్తులు ఎలా చేసుకోవాలి ఏంటో చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో చూడటానికి, చాలా బాగా వెలుగుతుందండి. ఇది మనం నూట ఎనిమిది పోములు అయితే వేసుకోవాలి. అలా పోములు వేసుకోవడం ఎలా ఏంటనేది మన పాత వీడియోలో ఉంటుందని తప్పకుండా చూసి ట్రై చేయండి. అలా నేను ఒక పది పోములు అయితే వేసుకుని రెడీ చేసుకున్నానండి. ఇలా పది పోములు ఎలా వేసుకోవాలి ఏంటనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంటే చూడండి తప్పకుండా. ఇలా పది పోములు వేసుకున్నానండి. పది పోములు వేసుకొని పది ముక్కలు అయితే చేసుకుంటున్నాను. రెండు, మూడు, తొమ్మిది, పది. పది చేశాను కదండి. పది చేసినవి మనం వీటిని ఇలా కనిపిస్తున్నాయండి, ఇలా చేసుకోవాలి. పది ముక్కల్ని కూడా మనం ఇలా కలిపేయాలి. నూట ఎనిమిది కాబట్టి మనం ఈ పదే చేసాం కదా, అంటే మనకి వంద అయినాయి కదండి. ఇప్పుడు ఇవి ఇంకొక ఎనిమిది పోములు వేసుకొని మనం సపరేట్గా ఇంకొకటి అయితే తయారు చేద్దాము. లేదా ఇందులోనే మనం ఒక రెండు తీసేసుకున్నా సరిపోతుంది కదా. అలా తీసుకొని చక్కగా ఇలా చేయాలండి. ఆడవాళ్ళు చక్కగా కొంచెం ఖాళీ అయిన తర్వాత ఇంట్లోనే మనం ఇలాంటివి చేసుకుంటే బయట కొనే పని ఉండదండి. అలాగే మనకు కాలక్షేపం అవుతుంది. మన చేతులతో మనం సొంతంగా చేసుకొని చక్కగా దేవుడికి పెట్టుకుంటే ఆ సంతోషం వేరు కదండి. మీలో ఎంతమంది చేసుకుంటారండి అలా నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. పది ఇలా చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇంకొక ఎయిట్ వేసుకుంటాను నేను. చూడండి, one two three four five six seven eight. Okay, ఇంకో ఎయిట్ కూడా వేసాను. మొత్తం మనకి వన్ నాట్ ఎయిట్ అయినాయి కదండి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మనం ఇలా కలిపి మనం పువ్వొత్తిని ఎలా చేసుకుంటాము అలా చేసుకోవడమేనండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపి కొంచెం విభూతిని కానీ పచ్చి పాలను కానీ చేతికి అంటించుకొని ఇలా నలపాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం పత్తిని తీసుకొని ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న పత్తిని అయితే తీసుకొని కొంచెం తీసుకొని అది దీనికి మనం పువ్వొత్తి ఎలా చేసుకుంటామో తెలుసు కదండి, అలా చేయటం. ఓకేనండి. మీరు ఇలా నూట ఎనిమిది పోములు వేసుకొని చేసుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తును కూడా మనం ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఓకేనా? మూడు వందల అరవై ఐదు ఒత్తు ఎలా చేసుకోవాలి అంటే మన ఛానల్లో ఉంది కదండి ఆల్రెడీ, చూడండి. ఆ పోములు ఎన్ని వేసాము ఏంటి అనేది చూసి దాన్ని మనం ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? చక్కగా మీకు ఇంకా పొడవు కావాలనుకుంటే దీన్ని ఇంకా పొడవుగా చేసుకుంటూ వెళ్ళడమేనండి. ఈ పొడవు ఎందుకు అంటే మనకి ఎక్కువసేపు వెలుగుతుంది అన్నమాట, వెంటనే అయిపోకుండా. కాడు ఇలా పొడవుగా ఉంటే కనుక మనకి చక్కగా ఎక్కువసేపు వెలుగుతుంది. ఓకేనండి. కమలం వత్తు చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వెలుగుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకోవడమేనండి, మన చేతులతో మనం సొంతంగా చేసుకుని చక్కగా దేవునికి పెట్టుకుంటే ఆనందమే వేరు కదండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను బిల్వ ఒత్తులు ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం కొంచెం పత్తినైతే తీసుకొని మనం అటు ఇటు కూడా ఇలా నలపాలండి. ఇలాంటి ఒక మూడు చేసుకొని పెట్టుకోవాలి. ఓకే, ఇలా చక్కగా మూడు చేసుకోవాలి. బిల్వదళానికి మూడు ఆకులు ఉంటాయి కదండి, మూడు కలిపి ఉంటాయి కదా, ఇలా మూడు కలిపి మనం ఇలా చుట్టుకోవాలి. మూడు చేశానండి ఇలాగా. ఈ మూడింటిని కూడా మనం ఇలాగా కలిపేయాలి. ఓకేనండి. దీనికి ఇప్పుడు మనం ఇలా వెలిగించడం కోసం కాడనైతే తయారు చేస్తాం కదా, కాడని చేసుకోవాలి ఇలా. ఓకేనండి. ఎంత పొడవు చేసుకుంటే మనకి అంతసేపు అయితే వెలుగుతుందండి. అలాగే ఈ బిల్వ ఒత్తి శివునికి ఎంత ఇష్టమో దీంట్లో మనం తెల్ల జిల్లు అని పత్తి కూడా కలిపి చేసుకుంటే ఆయనకి ఇంకా ఇష్టం అంటండి. మీకు అది అందుబాటులో ఉండి దొరికితే గనక చక్కగా మీరు అది కూడా యూజ్ చేసుకోండి. ఎలా చేయాలన్నది మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుందండి. ప్రీవియస్గా నేను ఆల్రెడీ పెట్టాను, చెక్ చేయండి ఒకసారి. నచ్చితే కనుక మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే మనం బిల్వవత్తిని అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? ఇలా మొత్తం బిల్వవత్తులన్నీ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. శివునికి చాలా ఇష్టం అండి. తప్పకుండా పువ్వొత్తులు ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తానండి నేను. ఇలా పత్తి మొత్తం శుభ్రం చేసుకొని ఇలా కొంచెం తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా చేసి కిందన మనం విభూది కానీ పచ్చిపాలను కానీ అంటించుకొని అలా చేసుకోవాలండి. ఇంకో కొంచెం తీసుకొని ఇక్కడ ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఇలా పైదాకా నలుపుకుంటూ రావాలి. పైదాకా రావాలండి. కిందే పెట్టేస్తే మీకు లావుగా వచ్చేస్తుందండి. పైన సూదిగా రాకుండా లావుగా అయితే వచ్చేస్తుంది. ఇలా పెట్టుకుంటూ చేస్తే చక్కగా మనకి చాలా ఈజీగా అయితే మంచిగా పై వరకు కూడా మనకి అంత ఈవెన్గా వస్తుంది, బాగా వెలుగుతాయండి. మీకు ఇంకా పొడవు కావాలనుకుంటే ఇంకా పొడవు కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఓకే, పువ్వొత్తండి ఇలా చేసుకోవాలి. ఓకేనండి. నిత్య దీపారాధనకి ఒత్తులు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా మనం చక్కగా మూడు వరుసలు తీసుకోవాలి. పువ్వు తీసుకున్న తర్వాత ఇలా మూడు వరుసలు అయితే తీసుకొని దాన్ని ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మీకు ఐదు ఒత్తులు లెక్క రావాలనుకుంటే కనుక ఇందులో ఇంకొక రెండు ముక్కలు కలుపుకోండి. ఓకేనండి. కలుపుకొని మనం ఇప్పుడు దీన్ని ఇలా ఆ చివర ఈ చివర పట్టుకొని ఇలా నలపాలండి. ఓకే, మొత్తం అంతా కూడా గట్టిగా నలపాలి. ఎడ్జెస్ అవి ఇవి కూడా కలవాలండి. మళ్ళీ ఇప్పుడు ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ కలుపుకొని ఇలా, అంతేనండి. మనకి నిత్య దీపారాధనకి చక్కగా పొడవత్తులు అయితే రెడీ అయిపోతాయి ఇలా. ఓకేనండి, నిత్యం వెలిగించుకోవడానికి. ఓకే, ఈ పొడవత్తులు నిత్య దీపారాధనకి మనం ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు అండి. అవి ఎలాగే ఏంటో చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. నిత్య దీపారాధనకి డైలీ వెలిగించుకునే ఒత్తులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనకి ఇలా అగరత్తి స్టిక్స్ ఉంటాయి కదా, ఇలాంటిది ఒక స్టిక్ తీసుకోండి, షాపింగ్ ప్యాడ్ తీసుకోండి. అలాగే పత్తిని ఇలా శుభ్రం చేసుకొని ఇలా కొంచెం పత్తిని అయితే ఇలా పలచగా చేసుకొని మీకు ఎంత పొడవు కావాలనుకుంటున్నారో అంత పొడవు పెట్టుకోండి. ఓకే, ఇలా చేసుకొని చక్కగా స్టిక్ ఇలా మధ్యలో పెట్టి ఒక్కసారి ఇలా నలిపితే సరిపోతుందండి. మనకి ఇది కిందది మాత్రం స్మూత్గా ఉండకూడదు, కొంచెం రఫ్గా ఉంటే బాగుంటుంది. ఓకేనండి. ఇలా చక్కగా నలిపి ఒకసారి నలిపి ఇలా తీసేస్తే సరిపోతుంది. అంతేనండి, మనం డైలీ వెలిగించుకోవటానికి చక్కగా పొడిగొత్తులు అయితే రెడీ అయిపోతాయి. మీ ఏమిటంటారు వాటిని, దీపారాధన చేసుకునే కుందులు ఉంటాయి కదండి, ఆ కుందులు మీవి ఏ సైజ్ అయితే ఆ సైజులో చక్కగా మీరు ఇలా దూదైతే చేసుకొని ఒక్కసారి ఇలా నలిపితే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు మీరు. ఒత్తులు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేయొచ్చు. చూసారా చక్కగా ఎంత ఈజీగా మనకి డైలీ పూజకి పొడిగొత్తులు అయితే రెడీ అయిపోతున్నాయి. చాలా సింపుల్గా చేయొచ్చండి. మీకు కింద ఈ చాపింగ్ ప్యాడ్ కానీ ఏదన్నా ప్యాడ్ లాంటిది కొంచెం రఫ్గా ఉన్నది తీసుకోండి. ఓకే, ఇలా అని ఇలా తీసేయడమేనండి. అంతే, చక్కగా నిత్యం దీపారాధన చేసుకోవడానికి పొడవత్తులు అయితే రెడీ అయిపోయినాయండి. అలాగే దీన్ని రుద్రవత్తి అంటారండి. మూడు వందల అరవై ఐదు చుట్లు చుట్టి ఇలా పైన మనం దీపం వెలిగించుకోవడానికి ఇలా కాడనైతే చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు పోములు ఎలా వేసుకోవాలి ఏంటో నేను చూపించాను కదండి ఆల్రెడీ. అలా పోములు వేసేసి మనం కటింగ్స్ అవి ఏం చేయకుండా జస్ట్ అలా రోల్ చేసుకుంటే మూడు వందల అరవై ఐదు సార్లు రోల్ చేసి పైన ఇలా కాడ చేయడమేనండి. అంతేనండి, దీన్ని రుద్రవత్తి అని అంటారు. ఓకే, ఈ కార్తీక మాసంలో అందరికీ చాలా ఉపయోగపడే ఒక ఒత్తి ఎలా చేసుకోవాలి ఏంటో చూపిస్తానండి నేను. ఈ పుల్లలు ఏంటా అని చూస్తున్నారండి. తులసి మొక్క ఎండిపోతుంది కదండి, అంటే మనం పూజ చేసుకున్న తులసి మొక్క కాదండి, పైన గార్డెన్లో అది ఉంటాయి కదండి మనకి దళాలు కోసుకోవడం కోసం అయితే వేసుకుంటాం కదా. అలా ఎండిపోయిన మొక్కని ఇలా చిన్న చిన్న ముక్కల కింద తీసుకోవాలండి. తీసుకొని మనం దీనికి కొంచెం పత్తిని ఇలా చేసి చక్కగా దీనికి ఇలా చుట్టేసుకుంటే ఈ కార్తీక మాసంలో గుళ్ళకి వెళ్ళినప్పుడు అది కూడా మనం ప్రమిదలు తీసుకెళ్ళాలి ఇలాంటి అవసరం ఏముండదండి మనకి చక్కగా. అలాగే తులసి మొక్క మనకి ఆ కాలేటప్పుడు ఆ వాసన పీల్చితే కూడా చాలా మంచిదంట కదండి. అందుకని ఇలా చేసుకొని మీరు చక్కగా ఆవు నేతితో తడుపుకొని ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు తీసుకొని, మనం దేవుని దగ్గర ప్రమిదలు అవి పెట్టడానికి అవ్వదు కదండి, వెలిగించిన దీపాలు అవి కూడా గుళ్ళో పెట్టద్దు పెట్టకూడదు అంటారు కదా. అలాంటప్పుడు ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయండి మనకి. ఇలా తులసి కొమ్మలకి చక్కగా మనం ఇలా చేసేసుకొని ఆవునేతితో నానబెట్టుకొని గుడికి వెళ్ళినప్పుడు చక్కగా ఒకటి వెలిగించి దేవునికి చూపించి, మనం బయట కంపల్సరీ గుళ్ళలో ఏదో ఒక చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు మొదల దగ్గర మట్టిలో గుచ్చేస్తే సరిపోతుందండి. ఇలా చక్కగా మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందాం. చాలా ఉపయోగపడుతుందండి ఇది.
మనం ఉట్టుకనే ఆవు నెయ్యి తీసుకెళ్ళాలి, ప్రమిదలు పట్టుకెళ్ళాలి, ఇలా ఏం అవసరం ఉండదు. చక్కగా వెలిగించేసి మనం దేవునికి ఇలా ఇలాగా చూపించుకొని మనం చక్కగా బయట చెట్టు దగ్గర మట్టిలో గుచ్చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వెలుగుతాయి. నాకు ఇది ఎలా తెలిసింది అంటే మా అమ్మగారి ద్వారా తెలిసిందండి. అమ్మ నాకు చెప్పింది. రాజమండ్రిలో ఉంటారండి అమ్మ. అక్కడ కృష్ణుడి గుళ్ళో ఇలాగే చేస్తారంటండి వాళ్ళు. చక్కగా వచ్చిన భక్తులందరికీ కూడా ఇలాగా వెలిగించుకోమని చెప్పి ఇలా ఇస్తారటండి ఆ గుళ్ళోని. వెలిగించి కృష్ణ పరమాత్మనికి చూపించుకొని పక్కన ఉసిరి చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా ఏదో ఒక చెట్టు దగ్గర మట్టిలో గుచ్చేస్తారంటండి. చాలా బాగుంది కదా, ఇలా ట్రై చేయండి, చాలా ఉపయోగపడుతుంది మనకి. చాలా బాగా వెలుగుతుంది కూడా అండి. ప్రమిదల్లో వెలిగించినవి అవి త్వరగా కొండెక్కుతుంటాయి కదా, అలా కాకుండా మనకి ఇవి చాలా బాగా వెలుగుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా తులసి ఆ పొగను పీల్చితే కూడా చాలా మంచిదని చెప్పాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను తులసి వత్తులు ఎలా చేసుకోవాలంటే చూపిస్తానండి. ఇలా కొంచెం కొంచెం పత్తిని అయితే తీసుకొని చక్కగా మీరు ఇలా ఇలా ఒక సిక్స్ కానీ సెవెన్ కానీ అలా చేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. ఓకే, బిల్వ వత్తులు చేసుకోవడం చూపించాను కదండి ఆల్రెడీ మన ఛానల్లో, అలానే ఇవి కూడా ఫస్ట్ ఇలా చేసుకొని ఓకేనండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ రెండు కలిపి పెడుతున్నాను, ఓకేనా. ఇలా చెయ్యి స్వెట్ వచ్చేస్తుందండి, అంటుకుపోతుంది దూది. ఇలా చేసుకుంటూ వెళ్ళాలి, ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఓకే, ఇలా మారేడు వత్తిలాగేనండి, కాకపోతే వీటికి ఈ పెటల్స్ అనేవి లీవ్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట తులసి ఒత్తికి. ఓకేనండి, ఇలా కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్ళడమే. ఒకటి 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 యాడ్ చేయాలి. ఓకే, కొంచెం తీసుకుందాము. ఇక్కడ ఇంకొకటి పెడదాం. అంతేనండి. మీకు కాడ ఇంకా పొడవు కావాలనుకుంటే ఇంకా కొంచెం పెంచుకుంటూ వెళ్ళడం. అంతేనండి. చక్కగా మనకి తులసి ఒత్తి అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి. తులసి వత్తి నచ్చిందండి మీకు?
ఇవండి రకరకాల ఒత్తులైతే ఎలా చేసుకోవాలి అంటే చూసారు కదండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.